ఈ వీడియోలో వరి నాట్లు ఎలా వేయాలో చూసేద్దామా? సో నేనైతే ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఈ ప్రాసెస్ అంతా ఎలా ఉందో వీడియో అయితే చేశాను. సో చూసేయండి. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, దీన్ని అయితే వరి పగిరి అంటాము. ఇదే మనము నాటబోతున్నాం అనమాట. సో ముందుగా ఇలా ఈ వరి పగిరిని అలా కూర్చొని ఇలా కట్లు కట్లు కట్టి అలా పెట్టుకుంటుంటారనమాట. సో ఇక్కడ మనకేమంటే మాకి పదకొండు మంది వచ్చారు. మా అంటే మా పల్లెల్లో వాళ్ళే ఒకరికొకరు బదులు చేసుకుంటూ అలా అయితే రావడం జరుగుతుందన్నమాట. సో మొత్తం పదకొండు మంది అయితే వచ్చారు. సో వాళ్ళలో ముగ్గురు ఇక్కడ మనకి పగిరైతే పెరుగుతున్నారు, ఇలా కట్లు కట్లు పెట్టేస్తున్నారు. సో ఇక్కడ మా ఆయనను చూస్తున్నారు కదా, ఇలా మా అన్న ఆ వరి కై ఏదైతే ఉందో దాంట్లో ఈ వరి మొత్తం కట్టలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా అక్కడొకటి అక్కడొకటి వేస్తున్నారు. ఇలా వేసినాక ఏమంటే మనకి ప్రతిసారి మనం వాళ్ళ దగ్గరికి పోయి ఇచ్చే పని లేకుండా వాళ్ళకి కావాల్సినప్పుడు ఎక్కడ కావాలంటే అక్కడ మనకి ఈ వరి నార ఏదైతే ఉందో దాన్ని తీసుకొని నాటుకుంటారనమాట. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదంతా మనమైతే ఒక్క రోజులో అయితే నాటడం జరిగింది. ఇదంతా కూడా మా మడి అనమాట. సో ఇక్కడ చూడండి, లొకేషన్ కూడా చాలా బాగుంది. ఇంకా కొంతమంది అయితే రెడీ చేస్తూనే ఉన్నారు ఈ మడి నాటడానికి. ఇక్కడ మనకి ప్లేస్ ఏదైతే ఉందో ఇదంతా కూడా మనకి బోర్లు ఉంటాయి కాబట్టి అక్కడ వాళ్ళందరూ కూడా ఈ వరి పంట అయితే పండిస్తారనమాట. సో మనకి పక్కనే చెరువు కూడా ఉంది కదా, మీరు చూస్తుంటారు ముందు వీడియోస్లో. సో ఆ చెరువు వల్ల మనకి బోర్లు వాటర్ అయితే రావడం జరుగుతుంది. సో ఇంకా దానివల్ల అందరూ కూడా ఇక్కడైతే వరి నాటడం జరుగుతుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, దీన్ని వచ్చి మనము పగిరికెయ్యి అంటాం అనమాట. ఇది ఇంకా ఇలా కట్టలు కట్టలు వేసేయడంకు ఒక పర్సన్ ఉన్నారు, మా అన్న అయితే అలా చేస్తున్నాడు అనమాట. సో నేను కూడా అయితే ఈ వరి పంట ఎలా చేయాలి, వరి నాట్లు ఎలా వేయాలని చెప్పి మొత్తం అయితే నేర్చుకున్నాను. నేను కూడా దిగి అలా ఒక వాళ్ళతో పాటు మధ్యలో అలా ఉండి అలా అయితే నేర్చుకోవడం జరిగిందనమాట. మొత్తానికైతే వచ్చేసింది. ఇంకా కొద్దిసేపు అలా మా అన్న వేస్తున్నాడు కదా, అలా పగిరి కూడా వేసాను. కొద్దిసేపు ఇంకా పెరికాను. సో అన్ని పనులు అయితే నేర్చుకున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, వీళ్ళందరూ కూడా మనకి ఇక్కడ నాట్లు వేయడానికి అయితే వచ్చారు. ఎంత స్పీడ్గా నాట్లు వేస్తున్నారు చూస్తున్నారు కదా. మధ్యలో వీళ్ళు ఎంటర్టైనింగ్ ఏంటంటే పాటలు పాడుతూ ఇంకా అలాగే మాటలు చెప్పుకుంటూ అలా అయితే చేస్తారనమాట. చాలా స్పీడ్గా అయితే నాటుతూ ఉన్నారు వీళ్ళు. నేను అప్పుడే నేర్చుకున్నాను కాబట్టి కొత్త కొత్తగా చిన్నగా నిదానంగా అలా అయితే వేయడం అయితే జరిగిందనమాట. సో నాకైతే ఈ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగా నచ్చింది. సో అంటే రైతులు ఇంత కష్టం పడుతున్నారు, ఆ వెనుకలో ఉన్న ఈ కష్టాన్ని మీకు ఒకసారి చూపిద్దామని అయితే అనుకున్నాను. ఇక్కడ మనకి అందరికీ జస్ట్ ఈ రైస్ అంతే కదా, కొనుక్కొని తినేస్తుంటాం. ఆ కష్టం ఎలా ఉంటుందో ఎవరికి కూడా తెలియదు కదా. ఇక్కడ మీరు వీడియో చూసినట్లయితే ఎంత కష్టపడతారో రైతులు అని చెప్పి కూడా మీకైతే తెలిసిపోతుంది. ఇక్కడ వీళ్ళందరూ కూడా ఇక్కడ ఎండలో అలా బాగా నాట్లు అయితే వేస్తున్నారు. ఆ రోజు అయితే ఎక్కువ ఎండ లేదు, కొద్దిగా మాత్రమే ఉండిందనమాట. ఇంకా వీళ్ళు ఇలా మాటలు చెప్పుకుంటూ అలా పాటలు పాడుకుంటూ అలా నాట్లు అయితే వేసేసారనమాట.
సో మనకి ఇలా నాట్లు వేసినాక మళ్ళీ రెండు మూడు నెలలు మనమైతే ఈ వరికైతే నీళ్లు పెట్టాలి. సో అలా రెండు మూడు నెలలు పెడితే మనకి ఈ వరికి రెడీ అవుతుంది. తర్వాత మళ్ళీ ఆ ఏదైతే మనకి బాగా పండింటుందో ఆ వరి మొత్తం కూడా కోసి దాంట్లో మళ్ళీ మిషన్కి వేసి అక్కడ వడ్ల గింజలు సపరేట్, ఇంకా వరిగడ్డి అయితే సపరేట్ చేస్తారు. సో ఆ వరిగడ్డి ఏదైతే ఉంటుందో అది మనకి ఆవులకైతే వేసుకుంటారు మేతలాగా. అండ్ ఆ రిమైనింగ్ వడ్ల గింజలు ఉంటాయి కదా, వాళ్ళకి కావాల్సినన్ని పెట్టుకొని రిమైనింగ్ అంతా కూడా అమ్మేస్తారనమాట. సో వడ్లకు కూడా ఏం ఎక్కువ రేట్ అయితే ఏం లేదు కానీ. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవి ఫ్రెష్గా ఇప్పుడే వేసిన నాట్లు ఎలా కనిపిస్తున్నాయో. సో అలా వాళ్ళైతే అంతా మొత్తం ఒక నలభై కుంటలు ఉందన్నమాట మాకి. సో ఆ నలభై కుంటలు కూడా వాళ్ళైతే నాటడం జరిగింది. అది కూడా మనకి ఒక్క రోజులోనే అయితే నాటారనమాట. ఇంకా మేమైతే వీళ్ళ కోసం మా అమ్మ పొద్దున్నే లేచి అన్నము కూర ఇంకా పాయసం అన్నీ కూడా చేసేసిందనమాట. సో నేనైతే మధ్యాహ్నము అవన్నీ తీసుకొని వెళ్ళాను ఇంకా వాళ్ళకి పెట్టడానికి అన్నట్లు. ఇంకా అలా ఈ వీడియో మొత్తం అయితే షూట్ చేశాను. ఇక్కడ మీరు లొకేషన్ చూస్తున్నారు కదా, చాలా బాగా ఉందన్నమాట. ఈ కొండలు అన్నీ చాలా పచ్చగా అయితే ఉన్నాయి, ఎందుకంటే మనకి ఇక్కడ వానలు దగ్గర దగ్గర పడుతూ ఉన్నాయి కాబట్టి అలా ఉన్నాయి. అక్కడ మీరు చూస్తున్నారు కదా, వాళ్ళ దగ్గర అలా కట్టలు వేసారు కదా, ఆ కట్టెల్లో నుంచి కొంచెం కొంచెం పిడికిడు పిడికిడు అలా నారు తీసుకొని అలా నాటుతూ అయితే ఉంటారు. సో ఒకవేళ మనకి ఇలా కట్టెలు అనేవి ఎక్కువైపోతే అలా పక్కకు వేసుకుంటూ అలా జరుగుతూ ఇలా మొత్తం అయితే నాట్లు వేస్తున్నారు. ఇక్కడ మీకు చూస్తున్నారు కదా, మీకు క్లీన్గా అయితే ప్రాసెస్ కనిపిస్తుంది వాళ్ళు ఎలా నాటుతున్నారని. అక్కడ మనకి పగిరి ఏదైతే ఉందో అది రెండు మూడు మొలకలు తీసుకొని అలా మనమైతే నాటుతూ ఉంటాం అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా అవి ఎంత బాగా నిలుచుకున్నాయో. జస్ట్ అలా మనకి బురద అయితే ఉంటుంది కదా, ఆ బురదలో అలా మనము నిలబెడితే అవి అలాగే నిలిచిపోతాయి అన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా వీళ్ళు ఎంత స్పీడ్గా అయితే వేస్తున్నారో. వీళ్ళు వాళ్ళు ముందు నుంచి కూడా ఇలా పని చేస్తుంటారు కాబట్టి వాళ్ళకైతే ఈజీ ఈజీగానే ఉండొచ్చు. మనం కొత్తగా చేసినప్పుడు మనకైతే ఇది కష్టంగా ఉంటుంది. ఎక్స్పీరియన్స్ వచ్చే కొద్దీ మనకి పని అయితే ఈజీ అవుతుంది అంటారు కదా. అలా వీళ్ళైతే ఇలా పొగలు మొత్తం కూడా ఇలా వంకొని ఇలా నాట్లు అయితే వేస్తూనే ఉండినారనమాట. సో వీళ్ళకి చాలా ఓపిక ఉంటుందన్నమాట. సో అందుకే వీళ్ళని రైతు అంటారు. సో ఇంకా అలా వాళ్ళు మొత్తం పొద్దున్న నుంచి సాయంత్రం వరకు, పొద్దున్న ఒక తొమ్మిది గంటలకు స్టార్ట్ చేస్తే సాయంత్రము ఆరు గంటల వరకు కూడా మనకి వీళ్ళు ఇలా నాట్లు అయితే వేస్తూనే ఉంటారనమాట. ఇంకా ఇలా ఈ నాట్లన్నీ వేయడం పూర్తి అయిపోయాక ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఇంకా తినడానికి ఒక గంట అయితే బ్రేక్ తీసుకున్నారు. సో ఇంకా అలా తినేసాక మళ్ళీ స్టార్ట్ చేశారనమాట ఇలా నాట్లు వేయడము. సో వీళ్ళకైతే చాలా బాడీ కూడా ఫ్లెక్సిబుల్గా అయితే ఉంది. వీళ్ళు ఆ బాగా వంగి ఇవంతా నాట్లు అయితే వేస్తున్నారు. వీళ్ళందరూ కూడా మా పల్లెలో వాళ్ళే అనమాట. సో నేను ఇక వీడియో తీస్తూ ఉంటే నన్ను తీ నన్ను తీ అని చెప్పి అలా అయితే అంటూ ఉన్నారు. సో ఇంకా అలా ఈ మొత్తం నాట్లయితే ఇది మొత్తం ప్రాసెస్ అనమాట, ఎలా ఈ వరి నాట్లు వేస్తారు అని చెప్పి. సో ఇక్కడ మనము ఈ మడికాయల్లో అలా నడిచేటప్పుడు కూడా ఇక్కడ మీకు మధ్యలో ఏదైతే కనిపిస్తుందో ఒక గెనుం లాగా కట్టారు కదా, దానిపైనే మనము నడుచుకుంటూ అయితే వెళ్ళాలి. సో అలా వెళ్ళినప్పుడు మనమైతే చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఎలా అంటే అలా తొందరపడి వెళ్ళిపోతే అట్లనే కైలేకైతే పడిపోతాము. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇంకా కొంతమంది అయితే ఇప్పుడిప్పుడే దున్ని రెడీ చేస్తూ ఉన్నారు వాళ్ళ మడి భూములన్నీ కూడా. ఇక్కడ మీకు పంపుల వాటర్ కూడా కనిపిస్తున్నాయా? ఈ గుట్టలు చూడండి ఎంత బాగున్నాయో. ఈ